హాయ్ అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ ఒక కొత్త వీడియోని అయితే తీసుకొచ్చిన అన్నట్టు. అంటే దీపావళి వస్తుంది కదా, మేమైతే ఇట్లా ఆన్లైన్లో దీపాలు అయితే ఆర్డర్ చేసినాం అన్నట్టు. వాటర్ వద్ద తెలియదు దీపాలు అన్నట్టు. నేను మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇగో ఇట్లా ఒకటి ఇట్లా ఉన్నది, ఇవన్నీ లోపల ఉన్నాయి, చూపిస్తాను. కనబడుతున్నాయా? బాగానే వచ్చినాయి. 24, 25 అట్లా వచ్చినాయి. ప్యాక్ ఆఫ్ 24 అని అన్నాయి, 24 ఉన్నాయి ఇందులో. మీకు కొరగాన్ని కావాలంటే నేను కిందనైతే వీడియోలో లింక్ డిస్క్రిప్షన్ అనేది ఇస్తాను చూడండి. ఇందులో మనం ఫస్ట్ అయితే వాటర్ పోసి చూద్దాం, వెలుగుతాయి వెలుగాయి అనేది చూద్దాం. దీపావళి పండుగ మనకి బాగా పెద్ద పండుగ కదా, అట్లా అన్నమాట.
నీ గాజులేవి?
నేనైతే వాటర్ అయితే తీసుకొచ్చాను అన్నమాట చూడండి. ఇప్పుడు నేను వాటర్ పోస్తున్నా. వాటర్ పోయాక నీళ్ళలోకి లైట్ వచ్చింది చూడు, మస్తున్నది కాక. మీకు వెలుతురు కనబడుతుందా? ఇక్కడ చీకట్లో పెట్టి చూపిస్తుండే చూడురి. నేనైతే ఘోరం షాకు. అంటే అట్లా అనుకున్నా కానీ ఇవి రియల్గా అత్తయ్య రాలే, అట్లా వెలుగుతే వెలుగు అనుకున్నా కానీ వెలుగుతున్నాయి నిజంగా మస్తున్నాయి. ఇందులో మొత్తం వాటర్ పోసి అయితే ఇక మనం ఎక్కడంటే అక్కడ పెట్టుకోవచ్చు. చూడు దీపాలు ఎట్లా వెలుగుతున్నాయి, మంచిగా వెలుగుతున్నాయి. నేను అన్ని వాటర్ పోసి అయితే ఇట్లా ప్లేట్లో పెట్టి చూపిస్తాను ఒకసారి చూడండి. 2 వెలిగించిన,
బో ఇక బృందా గిటుడు గిటు ఇక ఇగ ఇగ గిటు బో బో
ఇది 3 వెలుగుతుందా చూడరు. ఇది ఒకటి.
బో.
అన్నీ 24 దాంట్లో పోయా కానీ వాటరు ఒక 6 దాంట్లో అట్లా పోసి చూపిస్తాను వీడియో కోసం అయితే. మళ్ళీ మేము దీపావళి రోజు పెట్టుకుంటాం కదా, అప్పుడు నేను వీడియో ఇస్తాను, అప్పుడు కూడా చూపిస్తాను. 6 6 ఇది ఒకటి 7, ఇంకొకటి పెడదాం 8 8. మస్తు అంటే మస్తు ఉన్నాయి. నేను లేటెస్ట్ అప్డేట్స్ అన్నట్టు కదా. ఇట్లా చూడురి ఎట్లున్నాయి, సూపర్ ఉంది ఇది. దీపాలు కనబడతలేవు కాకపోతే
అవో నీకు పువ్వ కావన్నా పువ్వ?
చూడు దీపాలు కనబడుతున్నాయి ఎట్లున్నాయి. ఇంకొంచెం బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను
బొమ్ బొమ్ బొమ్. అవో
చూడు ఎట్లున్నాయి దీపాలు, మస్తు వెలుగుతున్నాయి కదా. దీపాల రోజు పెట్టుకోర్రు ఇవి, మేము అందుకోసం ఆర్డర్ చేసుకున్నాం. మీకు కొంచెం మంచిగా కనబడాలంటే నేనైతే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడుర్రి. ఇది ఫ్రంట్ చూడు ఎట్లుంది, మంచిగా ఉన్నాయి కదా. దీపావళి స్పెషల్ చాలా అంటే చాలా బాగున్నాయి. నేను మీ ముందరనే ఇంకా కొన్ని వాటర్ పోస్తే చూపిస్తాను. ఇంకా నేను కొన్ని నింపలే అన్నట్టు, చాలా వాటరు కొన్ని అట్లా పోసిన. ఇంకొకటి బ్యాక్ కెమెరా పెట్టి అయితే మీకు చూపిస్తా చూడుర్రి. ఇంకొకటి తీసిన. మనం వీటితోనైతే ఒక పువ్వు లాగానన్నా ఇంకేదైనా డిజైన్ లాగానైతే పెట్టుకోవచ్చు. మన వాకిట్లో కానీ ముగ్గులేసి అట్లా కలర్లు వేసి పెట్టుకుంటారు కదా దీపావళి రోజు అట్లా. అగ్గో నేను వాటర్ పోయంగానే ఇట్లా లైట్ వెలుగుతుంది చూడుర్రి. ఇది మీరే చూడుర్రి, ఇక్కడ నేను వాటర్ పోస్తాను ఆటోమేటిక్గా లైట్ వెలుగుతుంది. కొన్ని వాటర్ ఇట్లా పడంగానే లైట్ అనేది వస్తుంది చూడుర్రి, మంచిగా వెలుగుతున్నాయి కదా. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి చూడుర్రి ఎట్లున్నాయి. మొత్తానికి అయితే మస్తు మెరిసిపోతున్నాయి దియాస్. దియాస్ అంటారు వీటిని, అంటే ఎవరి లాంగ్వేజ్లో వాళ్ళు అట్లా పిలుచుకుంటారు కదా. మన తెలుగులో అయితే దీపాలు అని అంటారు, ఇంగ్లీష్ వాళ్ళు అయితే దియాస్ అంటారు అన్నట్టు. అట్లా వేరు వేరు పేర్లు వేరు వేరు లాంగ్వేజ్లు అట్లా ఉంటాయి. మీకు కనుక ఈ దీపాలకి ఇట్లా కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, వెళ్ళి చెక్అవుట్ చేసి ఒకసారి అయితే ఆర్డర్ చేసుకోర్రి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కొత్త కొత్త వీడియోల కోసం ఇంకేమైనా కావాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.